హైదరాబాద్ మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. నగల దుకాణంలో పనిచేసే పవన్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అతని పెంపుడు కుక్క దాడి చేయడం వల్లే పవన్ మృతి చెందినట్లు మృతుడు స్నేహితుడు సందీప్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు వివిధ కోణాలు దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం అనంతరం ఏ విధంగా చనిపోయారో వివరిస్తామన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
మధురానగర్ పోలీస్ స్టేషన్లో పవన్ అనే యువకుడు అనుమానాస్పదంగా మృతి చెందడంతో కూడా తీవ్ర కలకలం అయితే రేపడం జరిగింది. అయితే అతను పెంచుకున్న పెంపుడు కుక్కనే కరిచిందని చెప్పి కూడా తన స్నేహితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం అయితే దర్యాప్తు చేయడం జరిగింది. మనం ప్రస్తుతం ఎక్కడైతే ఘటన స్థలం అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగిందో అక్కడ ఉన్నాము. మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కాలనీలోకి సంబంధించి కూడా పవన్ అనే యువకుడు అయితే కొన్ని రోజుల నుంచి కూడా ఇక్కడే నివాసం ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే అతనిది గుడివాడకు సంబంధించిన ప్రాంతంగా పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో భాగంగా కూడా వివరాలు కూడా తెలుసుకున్నట్టు తెలిసింది. అయితే ప్రస్తుతం అతని మృతదేహాన్ని అయితే గాంధీ ఆసుపత్రికి తరలించి తర్వాత పోస్ట్ మార్టం అనంతరం కూడా ఏ విధంగా చనిపోయాడు అని చెప్పి కూడా ఒక ప్రాథమికంగా నివేదికగా వచ్చే అవకాశం ఉంది. అయితే వైద్యులు చెప్పిన ఆధారంగా కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేయనున్నారు. కేవలం పవన్తో పాటు ఈ పెంపుడు కుక్క మాత్రమే, ఇద్దరు మాత్రమే ఇక్కడే ఉంటున్నారు తెలుస్తుంది. అయితే పవన్కి తన స్నేహితుడు చాలాసార్లు కాల్ చేయనప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కూడా అతను నేరుగా పవన్ ఉంటున్న నివాసానికి రావడం, తర్వాత అక్కడ అనుమానాస్పదంగా రక్తం అడుగులో అవుతున్న అతను కింద పడి మృతి చెందినట్లు కూడా గుర్తించడంతో కూడా వెంటనే స్థానికంగా ఉన్న పోలీసులకైతే అతనైతే సమాచారంతో కూడా ఘటనా స్థలం చేరుకున్న పోలీసులు ఆ మృతదేహాన్ని అయితే అక్కడ నుంచి గాంధీ ఆసుపత్రికి అయితే తరలించేసింది. ప్రాథమిక వివరాల ఆధారంగా అతని బాడీ పైన కూడా కుక్క సంబంధించి కూడా దాడి చేసినట్లయితే కొన్ని ఆనవాళ్ళు అయితే పోలీసులు అయితే గుర్తించి జరిగింది. దాని ఆధారంగా కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. అంటే కేవలం అతనికి గుండెపోటుతో చనిపోయాడా లేదా కుక్క సంబంధించి కూడా దాడి చేయడంతో చనిపోయింది అనకుండా వివిధ కోణాల్లో అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఏదేమైనా కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత కూడా ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు ముమ్మరం చేస్తామని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో రమేష్, ETV Hyderabad.